అక్కడి హస్తం పార్టీలో అసమ్మతి రాగం రీసౌండ్ ఇస్తుందా? వలస వచ్చిన నేతలకే పదవులు ప్రాధాన్యత అంటూ కరడుగట్టిన Congress వాదులు ఆవేదనకు గురవుతున్నారు. జెండాలు మోసేదొకరు, పదవులు అనుభవించేది బయట నుంచి వచ్చిన వారా అన్న అసంతృప్తి రగులుతోందా? నామినేటెడ్ పోస్టుల కోసం కళ్లల్లో ఒత్తులు పెట్టుకుని మరీ ఎదురు చూస్తున్న అక్కడి Congress శ్రేణులకు నిరాశే మిగులుతుందా? ఇంతకీ ఈ పరిస్థితి ఎక్కడ?
పదేళ్ల తర్వాత ఉమ్మడి Nalgonda జిల్లా Congress పార్టీకి పునర్వైభవం వచ్చింది. గులాబీ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించింది. ఉమ్మడి జిల్లాలోని 12 అసెంబ్లీ స్థానాలు, 2 లోక్సభ స్థానాల్లో ఘన విజయం సాధించి తన పట్టు గట్టిదని నిరూపించింది హస్తం పార్టీ. ఇంతవరకు బాగానే ఉన్నా ఇప్పుడే అసలు కథ షురూ అయింది. గతంలో పార్టీ అధికారంలో లేకున్నా పార్టీని అంటిపెట్టుకుని జెండా మోసి ఎజెండా కోసం పనిచేసిన కరడుగట్టిన Congress వాదులు తీవ్ర అసంతృప్తితో ఉన్నారట. పార్టీలో గోడ మీద పిల్లులకు ఉన్న గౌరవం కూడా తమకు లేకుండా పోయిందని ఎవరూ లేని చోట అద్దం ముందు నిలబడి మరీ కన్నీరు కార్చడం పాత Congress వాదుల వంతవుతోందట. అసలు విషయం ఏంటంటే తమను కాదని గోడ దూకి వచ్చిన నేతలకు నామినేటెడ్ పదవులు దక్కడం పాపం పాతవారికి రుచించడం లేదట. ఉమ్మడి Nalgonda జిల్లాలో ముగ్గురు నేతలకు నామినేటెడ్ పదవులు దక్కాయి. TDP బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన బండ్రు శోభారాణి, పటేల్ రమేష్ రెడ్డితో పాటు BRS నుంచి వచ్చిన గుత్తా అమిత్ రెడ్డికి పదవులిచ్చారు. ఇందులో ఇద్దరు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనుచరులు కాగా ఇంకొకరు ఆయన దగ్గరి బంధువు కావడమే కాంట్రవర్సీకి కారణమైందంటారు. అయితే ముందు నుంచి Congress లో ఉన్న అద్దంకి దయాకర్, పున్న కైలాష్ నేత, కొండేటి మల్లయ్య, దుబ్బాక నరసింహారెడ్డి, నారబోయిన రవి నామినేటెడ్ పదవులపై చాలా ఆశలు పెట్టుకున్నారు. పున్న కైలాష్ నేత రెండుసార్లు మునుగోడు అసెంబ్లీ టికెట్ ఆశించి భంగపడ్డారు. ఆ తర్వాత భువనగిరి, Nalgonda లోక్సభ టికెట్ దక్కుతుందనుకున్న సామాజిక ఆర్థిక ఈక్వేషన్లతో మరోసారి భంగపాటు తప్పలేదు. దాంతో కనీసం నామినేటెడ్ పోస్ట్ అయినా దక్కకపోదా అనుకున్న కైలాష్కు ఎప్పటికప్పుడు నిరాశ ఎదురవుతోంది. పార్టీ కోసం తాను త్యాగాలు చేస్తే భోగాలు మాత్రం ఇంకొకరివి అంటూ లోలోన రగిలిపోతున్నారట కైలాష్. ఇక 2009 నుంచి నకిరేకల్ అసెంబ్లీ టికెట్ ఆశించిన కొండేటి మల్లయ్యది అదే పరిస్థితి అంటున్నారు. సీనియారిటీ, సిన్సియారిటీ ఉన్న జంపింగ్ జిలానీలు మల్లయ్య పదవికి అడ్డుపడుతున్నారని ఆయన వర్గం కూడా ఫైర్ అవుతోందట. ఇక మరో సీనియర్ నేత అద్దంకి దయాకర్ కూడా బయటికి చెప్పుకోవడం లేదు, కానీ లోన మాత్రం కుమిలిపోతున్నారట. తుంగతుర్తి సెగ్మెంట్ నుంచి నాగరిగారి ప్రీతంకు నామినేటెడ్ పోస్ట్ ఇవ్వడంతో అద్దంకి దయాకర్కు దాదాపు చెక్ పడ్డట్లయింది. దాంతో ఆయన పరిస్థితి కక్కలేక మింగలేక అన్నట్లు తయారైందట.
ఇక Congress పార్టీలో మోస్ట్ సీనియర్ నేత దుబ్బాక నరసింహారెడ్డి పదవులపై ఆశలు వదులుకున్నారని సమాచారం. మొదట్నుంచి Congress పార్టీలో పనిచేసిన దుబ్బాక కొంతకాలం ప్రజారాజ్యం, BRS పార్టీలు చుట్టేసి రావడం ఆయనకు మైనస్ అయిందని చెబుతున్నారు. అయినా 2018లో సొంతగూటికి వచ్చే క్రమంలో ఆయనకు జాతీయ నేతలు హామీ ఇచ్చారట. పార్టీ అధికారంలోకి వస్తే ప్రాధాన్యత ఇస్తామని చెప్పారట. పెద్దల హామీలు కాస్త నీటి మీద రాతలయ్యాయని దుబ్బాక నరసింహారెడ్డి వర్గం అసంతృప్తితో ఉందట. అధిష్టానం పెద్దగా పట్టించుకోకపోవడంతో ప్రస్తుతం దుబ్బాక నరసింహారెడ్డి పార్టీలో యాక్టివ్గా లేరంటున్నారు. ఇక Congress జెండా పట్టి రాజకీయ అరంగేట్రం చేసిన నారబోయిన రవి కూడా నామినేటెడ్ పోస్టులు ఆశావహుల జాబితాలోనే ఉన్నారు. పార్టీ అధికారంలోకి వస్తే నామినేటెడ్ పోస్టు గ్యారంటీ అని అధిష్టాన పెద్దలు చెప్పారట. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అనుచరుడిగా ముద్రపడ్డ నారబోయిన రవికి స్పష్టమైన హామీ దక్కిందట. తనకు మంత్రి పదవి వస్తే నీకు నామినేటెడ్ పోస్టు గ్యారంటీ అని ప్రామిస్ చేశారట రాజగోపాల్ రెడ్డి. అందులోనూ ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందిన రవికి సామాజిక ఈక్వేషన్స్ కలిసొస్తాయని ఓ చిన్న ఆశ కూడా ఉందట. మరి చూడాలి Congress పెద్దలు ఈ ఆశావహులను ఎలా సంతృప్తి పరుస్తారో.